ఫ్రెండ్స్, ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ హాస్పిటల్లో చెకప్ చేయించుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది అండ్ రాత్రి అయిపోతుంది. అందుకే దారిలో ఉండే ఈ ముసలామ త్వరగా ఇంటికి వెళ్ళిపో అండ్ చేతిలో ఇనప మేకుని కూడా పెట్టుకోలేకపోతే Rakshasudu వచ్చి నీ కడుపులో ఉండే బిడ్డని తీసుకొని వెళ్ళిపోతాడు అంటుంది. ఇంకా ముసలామ మాటలను విని ఈమె దారిలో ఒక మేకుని తీసుకుంటుంది. కానీ అప్పుడే దారిలో ఈమెకి భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఉంటుంది. అండ్ ఈమెకి వెనకాల ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా వెనక్కి తిరిగి చూస్తుంది. అండ్ చెట్టు మీదకు చూడగానే చెట్టు పైన Rakshasudu ఈ అమ్మాయి వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా పరిగెత్తుకుంటా ఈ అమ్మాయి ఇంటికి వెళ్తుంది. అండ్ దేవుడికి దీపం పెట్టి తన భర్తని నిద్ర లేపుతుంది. ఇంకా అప్పుడే ఆ Rakshasudu బయట నుండి డోర్ ని గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంకా ఈమె చాలా భయపడిపోతుంది. అండ్ వెళ్లి డోర్ ని క్లోజ్ చేసి వచ్చేలోపు ఆ Rakshasudu తన భర్తని తీసుకొని వెళ్లిపోయి ఉంటాడండి. ఆ వ్యక్తిని అడవిలోకి తీసుకొని వెళ్లి చంపేస్తుంది. ఇంకా తర్వాత రోజు పోలీసు వాళ్ళు అతని కోసం అడవిలోకి వచ్చినప్పుడు అక్కడ పోలీసులకు స్పైడర్ వెబ్ లో అతని శవం కనిపిస్తుంది. ఇంకా పోలీసు వాళ్ళు ఆ బాడీని పోస్ట్ మార్టం కి తీసుకొని వస్తారు. ఎందుకంటే బాడీ లోపల నుండి వింత వింతైన సౌండ్స్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి బాడీలో ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి బాడీలో నుండి వేల సంఖ్యలో స్పైడర్స్ బయటికి వస్తాయి.